తండ్రి గారు, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను అంతగా గర్వంతో ప్రవర్తించి ఉండకూడదు. అందుకు గాను నేను మీ అందరినీ క్షమాపణలు కోరుతున్నాను. తండ్రి గారు, అహంకార పూరితుడినై తమని అవమానించిన కారణంగా తమని కూడా మన్నించమని వేడుకుంటున్నాను. అంటే ఇప్పుడు అమ్మ నా మీద కోపంగా ఉండటానికి ఇదే కారణమా? అమ్మ ఇచ్చిన శక్తులతో గర్వించి తండ్రి గారిని అవమానించేంతటి అహంకారాన్ని ప్రదర్శించాను నేను. కానీ అమ్మ, నువ్వే చూడు, ఇప్పుడు నా అహంకారం పూర్తిగా నశించిపోయింది. అందరినీ అవమానించే మొండితనం కూడా పోయింది. నా వల్ల చాలా తప్పులు జరిగాయి. అందుకుగాను అందరినీ క్షమాపణలు కోరుతున్నాను.